కడపలో రెండో రోజు జరుగుతున్న మహానాడుకు కార్యకర్తలు లక్షలాదిగా తరలివస్తున్నారు. నందమూరి తారక రామారావు జయంతి సందర్భంగా ప్రతి ఏడాది ఉత్సవంగా జరపాలని ఏపీ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఈ సందర్భంగా నిర్వహిస్తున్న మహానాడుకు కార్యకర్తలు, అభిమానులు తరలివస్తున్నారు. కడపకు వస్తున్న కార్యకర్తలతో మా ప్రతినిధి వాసు ఫేస్ టు ఫేస్.
కడపలో మహానాడు రెండో రోజు కూడా ప్రారంభమైంది. అయితే నేడు నందమూరి తారక రామారావు గారు 102వ జయంతిని పురస్కరించుకుని కూడా ప్రధాన ఉపన్యాసం కూడా ఉంటుంది. ఇదే నేపథ్యంలో ఉదయం 7 గంటల నుంచి కూడా ఈ సభాస్థలి ప్రాంతానికి విశేషంగా జిల్లా నుంచి అన్ని జిల్లాల నుంచి కూడా తరలి వస్తున్నారు. అంటే కార్యకర్తలు కూడా నూతన ఉత్సాహంగా ఉన్నారు. అయితే ఎప్పటి నుంచో గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా కడపలో మహానాడు నిర్వహించే పరిస్థితి లేదు. కానీ నేడు అంటే అమరావతి పునఃప్రారంభమైన అనంతరం కూడా మరలా టీడీపీ పగ్గాలు ఏర్పాటు చేసినా కూడా కడపలో టీడీపీ ప్రారంభించే పరిస్థితి కూడా ఉంది. ఇదే నేపథ్యంలో కార్యకర్తల్లో, నాయకుల్లో ఆత్మస్థైర్యం మరింతగా పెంపొందించేందుకు కడప గడ్డలో తొలిసారిగా మహానాడు నిర్వహించడం మా అందరికీ ఆనందంగా ఉందన్నారు. దీనిపైన మరి సమాచారం ఇచ్చేందుకు టీడీపీ కార్యకర్తలు మనతో చెప్పండి. ఎన్టీ రామారావు గారు స్థాపించిన పార్టీ అండి, 102వ జయంతి జరుపుకుంటున్నాం. ఎట్లా ఉందంటే మీ బోటి సీనియర్ కార్యకర్తల్లో కడపలో మహానాడు జరుపుకుంటున్నాం, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
ఇది మహానాడు ఆయన 102వ వర్ధంతి సందర్భంగా జరుగుతున్న మహానాడు జయంతి సందర్భంగా ఈ కడపలో జరుగుతుంది. నేను ఆయన స్ఫూర్తితోనే 82, 83 ఆయన పార్టీ పెట్టినప్పుడు వచ్చి పార్టీలో ఉన్నా నేను. అప్పటి నుంచి కూడా ఈ మహానాడు అన్ని మహానాడులకి నేను కంపల్సరీగా హాజరయ్యేవాడిని. ఇప్పుడు 72 సంవత్సరాలు నాకు. ఓపిక లేకపోయినా కాళ్ళు నొప్పి ఉన్నా ఈ మహానాడుకి వచ్చామంటే ఆయన మీద ఉన్న అభిమానం, ఆ పార్టీ మీద ఉన్న అభిమానంతోనే మేము ఇక్కడ రావడం జరిగింది.
సరే చెప్పండి, ఎటువంటి ఆశయాలు ప్రస్తుతం? అంటే తరం మారుతుంది, చంద్రబాబు నాయుడు గారి తరం ముందు నుంచి కూడా ఎన్టీ రామారావు తరం, ఇప్పుడు లోకేష్ గారి తరం వచ్చింది. ఈ తరంలో యువత ఏం కోరుకుంటున్నారు?
ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ పుట్టిందే బడుగు బలహీన వర్గాలని అభివృద్ధిలో తీసుకురావడం కోసం పుట్టిన పార్టీ ఇది. ఎన్టీ రామారావు గారు స్థాపించింది అదే ఉద్దేశం. తర్వాత దాన్ని చంద్రబాబు నాయుడు గారు ఎన్టీ రామారావు గారి కంటే ఉన్నతంగా, గొప్పగా ఆ కార్యక్రమాన్ని బయట ఎక్కువగా దాన్ని డెవలప్ చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ వలన ఏదైనా కానీ ఇది మన కుర్రోళ్ళకి కానీ ఏదైనా కానీ అభివృద్ధి కానీ ఉద్యోగ అవకాశాలు కానీ డెవలప్మెంట్ కానీ చాలా బాగా ఉంది. ఇంకా బాగా అభివృద్ధి చెందుతుంది. అది ఒక తెలుగుదేశం వల్లనే సాధ్యం అవుతుంది. అది కూడా చంద్రబాబు నాయుడు గారి వల్ల ఇంకా బాగా డెవలప్ అవుతుంది.
అంటే ఇప్పుడు ప్రస్తుతం అయితే లోకేష్ గారు నిరుద్యోగాన్ని కూడా పూర్తిగా నిర్మూలిస్తాము అంటే ఆంధ్రప్రదేశ్ని ప్రపంచంలోనే ఒక అగ్రగామి రాష్ట్రంగా నిర్మించేస్తూ ఉంటారు. ఎంత
లోకేష్ గారు నిరుద్యోగాన్ని నిర్మూలిస్తామని చెప్పి అంటాం కరెక్టేనండి. నిరుద్యోగం నిర్మూలించే విధానంలో ఈ ఉచిత పథకాలలో కొన్ని పథకాలు అవి అనవసరంగా పెట్టి ఇప్పుడు డెవలప్ అవ్వాలంటే ఖచ్చితంగా అభివృద్ధి అందరూ పని చేయాలి. పని చేయకుండా ఈ ఫ్రీ పథకాలు అనేవి అవసరమైన పథకాలు కూడా చాలా ఉన్నాయి.
అవి దానివల్ల పని చేసే అవకాశం ఉన్న వాళ్ళు కూడా చేయకుండా ఇంట్లో ఉంటున్నారు. అది దాని మీద కొంచెం దృష్టి పెట్టాలి గవర్నమెంట్. అందరికీ విద్య ఇవ్వచ్చు, ఉద్యోగం చదువు ఇవ్వచ్చు, కానీ ఉచితాలు అనేవి చాలా దారుణంగా ఉన్నాయి. కొన్ని కొన్ని మా ఊళ్ళల్లో చూస్తే ఈ పథకాల వల్ల వాళ్ళ అవకాశం ఉండి పనిచేసే అవకాశం ఉండి కూడా చేయకుండా పోతున్నారు. వీళ్ళు ఈ ఒకరి మీద ఒకరు హామీలు గుప్పించుకొని ఆ పథకాలు ఇవ్వటం వలన అసలు దానివల్ల చాలా నష్టం జరుగుతుంది ఊళ్ళల్లో.
అంటే గత ప్రభుత్వంలో మీరు చూసి ఉంటారండి, అంటే హామీల ద్వారా కూడా ప్రజల నుంచి కూడా కొన్ని రాజకీయాలు చేసే అంటారు, ఎంతవరకు నిజం? ప్రస్తుతం ఈ రాబోతున్న తరం అంటే మీ తరం తర్వాత మీ పిల్లల తరం ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు ఈ పరిపాలనలో?
అసలు తెలుగుదేశం పార్టీ స్థాపించిన నందమూరి తారక రామారావు గారు బడుగు బలహీన వర్గాలు యువతకే అవకాశాలు కల్పించడం కోసం ఈ పార్టీని స్థాపించడం జరిగింది. ఆ రోజు ఎంతో ఉత్తేజపూరితమైనటువంటి వాగ్దాటితో ఎన్టీ రామారావు గారు పార్టీని పెట్టి మరి తెలుగు జాతి ఔన్నత్యం కోసం, తెలుగు జాతి గౌరవం కోసం, ప్రపంచంలో తెలుగు జాతి ఆత్మ గౌరవం కాపాడడం కోసం ఈ తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగింది. అయితే ఈ మహానాడు అనేది ఎన్టీ రామారావు గారు మరి పుట్టినరోజు సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా మహానాడు జరుపుకోవడం జరిగింది. ఒక హిందువుకి ఏ విధంగా సంక్రాంతి మరి పండుగ చేసుకుంటామో, ఒక ముస్లింకి రంజాన్ పండుగ ఏ విధంగా చేసుకుంటామో, ఒక క్రిస్టియన్కి క్రిస్మస్ ఏ విధంగా చేసుకుంటామో, తెలుగు జాతికి తెలుగుదేశం పార్టీ శ్రేణులకు కూడా మరి ఈ మహానాడు అనేది ఆ విధంగా పండగలాగా, ఓ పండగ వాతావరణం లాగా ఎంతో ఉత్సాహంగా రాష్ట్రం తెలంగాణ ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుంచి కూడా ఈ పార్టీ శ్రేణులు వచ్చి ఎంతో సంతోషంగా ఈ మహానాడు జరుపుకోవడం జరుగుతుంది.
అయితే ఇది ప్రధానంగా ఈరోజు 102వ జయంతి సందర్భంగా కూడా ప్రత్యేకమైన తీర్మానాలు ఈరోజు చేయనున్నారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రతి సంవత్సరం కూడా మే 28వ తేదీన దీనిని ప్రత్యేక పండుగ కూడా నిర్వహించాలని చెప్పేసి కూడా రాత్రి జీవో జారీ చేయడం కూడా జరిగింది. అంటే నందమూరి తారక రామారావు గారు ప్రపంచంలోనే ఒక సినిమాల్లో కానివ్వండి, అలాగే రాజకీయాలు కూడా మలుపు తిప్పిన వ్యక్తి. ఈ నేపథ్యంలోనే 28వ తేదీన ప్రత్యేకమైన దినంగా జరుపుకోవాలని చెప్పేసి కూడా ఆదేశాలు జారీ చేయడం కూడా జరిగింది. నేడు ఇదే తేదీని పురస్కరించుకుని మహానాడు కూడా ఏర్పాటు చేస్తున్నారు. అయితే ఈ రోజున రెండో రోజు కూడా మహానాడు చేరుకుంది. ఇదే మహానాడు వేదిక కూడా తీర్మానాలు చేసి ప్రజలకి మనోధైర్యం కల్పించి అలాగే లక్షలాది ఉద్యోగాలు కూడా యువత భవిష్యత్తు నిర్ణయించే విధంగా ఈరోజు నిర్ణయాలు తీసుకున్నారు. కెమెరామెన్ కిరణ్తో వాసు, Raj News, Kadapa.